Rajya Sabha మాజీ సభ్యుడు, చేనేత ఉద్యమ పితామహుడు ప్రగడ కోటయ్య చిరస్మరణీయుడని మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు పేర్కొన్నారు. మంగళగిరి రాజీవ్ సెంటర్ సమీపంలోని దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలోని పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ కార్యాలయంలో శనివారం ప్రగడ కోటయ్య జయంతి వేడుకలు నిర్వహించారు. తదుపరి దామర్ల రమాకాంతారావు కాలనీలోని దామర్ల రమాకాంతారావు ప్రగడ కోటయ్య మున్సిపల్ హైస్కూల్ నందు ప్రగడ కోటయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మాట్లాడుతూ ప్రగడ కోటయ్య జీవితాంతం చేనేత పరిశ్రమ మనుగడ, చేనేత కార్మికుల అభ్యున్నతి కోసం నిర్విరామంగా కృషి చేశారని శ్లాఘించారు. రాష్ట్రంలో సహకార వ్యవస్థలోకి చేనేత కార్మికులను తీసుకువచ్చి సహకార సంఘాలను నెలకొల్పారని ఆయన తెలిపారు. సహకార సంఘాల్లో ఉత్పత్తి అయిన వస్త్రాన్ని ఆప్కో ద్వారా కొనుగోలు చేసి కార్మికులకు పని కల్పించేందుకు దోహదపడ్డారని, అదేవిధంగా చీరాలలో ఆనాడు ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డిలతో సహకార నూలు మిల్లులను స్థాపించి సహకార సంఘాలకు చెలుపల నూలు అందే విధంగా కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేర్ స్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, ఆప్కో మాజీ chairman Ganji Chiranjeevi, P C C weaver cell chairman Ramanatham Purnachandrarao, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం కోఆర్డినేటర్ మునగపాటి వెంకటేశ్వరరావు, సంఘం సహాయ కార్యదర్శి వంగర పెదలక్ష్మయ్య, మంగళగిరి వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడు జొన్నాదుల వరప్రసాద్ మణి, పద్మశాలి ప్రముఖులు జొన్నాదుల బాబు శివప్రసాద్ బాబ్జీ, దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టారు, బిట్రా భాస్కర్రావు, సందుబట్ల భూపతి, అల్లక తాతారావు, రామనాథం పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. దామర్ల రమాకాంతారావు చేనేత కాలనీలో గల దామర్ల రమాకాంతారావు ప్రగడ కోటయ్య మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించిన ప్రగడ కోటయ్య జయంతి వేడుకల్లో దామర్ల రమాకాంతారావు మనవడు దామర్ల కుబేర్ స్వామి తన సొంత ఖర్చులతో ఏడు నుంచి పదో తరగతి వరకు క్లాసుల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలు అందించారు. అలాగే హైస్కూల్ విద్యార్థులందరికీ బిస్కెట్ ప్యాకెట్లు అందజేశారు. ప్రధానోపాధ్యాయుడు ఏ వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ఆధ్వర్యంలో అటు పద్మశాలి కార్యాలయంలో మరియు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కాలంలో ఆయన నిధుల నుంచి ఐదు లక్షలు ఈ హై స్కూల్కి ఆయన ఆనాడు ఇవ్వటం జరిగింది. ప్రగడ కోటయ్య గారు, దామర్ల రమాకాంతరావు గారు ప్రగడ కోటయ్య మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్గా నామకరణం చేయడం జరిగింది. ఇక్కడ విగ్రహాలకి ఈ సందర్భంగా పూలమాలలు వేసి ఆయన్ని ఘనంగా నివాళులు అర్పిస్తూ ఏ స్ఫూర్తితో అయితే ఆయన ఈ దేశంలో చేనేత కార్మికుల అభివృద్ధి కోసం, చేనేత పరిశ్రమ అభివృద్ధి కోసం, స్వతంత్రం కోసం పోరాటం చేస్తూనే చేనేత పరిశ్రమకు కూడా ఆయన చేసిన సేవలు భారతదేశం మొత్తం గుర్తుంచుకుంది. ఆయన దాదాపు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కాలంలో ఆయన చేనేత పరిశ్రమ ఈ దేశంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంటే పార్లమెంటులో ప్రధానమంత్రికి ఆ సమస్యల్ని వివరించి పరిష్కార దిశగా కృషి చేసిన మహానుభావుడు. సహకార రంగంలో స్పిన్నింగ్ మిల్ తీసుకొచ్చి అనేక సబ్సిడీల ద్వారా చేనేత కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచిన మహానుభావుడు. అదేవిధంగా చేనేత కాలనీలు ఈ రాష్ట్రంలో అనేక జిల్లాలలో నిర్మించిన మహానుభావుడు. ఆయన చేనేత పరిశ్రమకి చేసిన సేవలు చేనేత జాతి మర్చిపోదు. ఈనాటి యువతరం కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వానికి మార్గదర్శకాలు చేనేత అభివృద్ధి కోసం ఒకవైపు ఇస్తూనే మరొక వైపు పేద వర్గాల కోసం చీరాల చుట్టుపక్కల గ్రామాల్లో ఇళ్ల స్థలాల కోసం ఉద్యమించిన ప్రజానాయకుడు ప్రగడ కోటయ్య గారు. అందుకనే ఆయన జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన స్ఫూర్తిని, ఆయన ఆదర్శాలను పురికిపుచ్చుకొని సమాజ అభివృద్ధిలో చేనేత వర్గాలందరూ కూడా ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంఘ అధ్యక్ష కార్యదర్శి కమిటీలు, పెద్దలు, మాస్టర్ అధ్యక్షులు, మిగతా పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారి నూట పదవ జయంతి కార్యక్రమంలో మనం ఇక్కడ దామర్ల రమాకాంతరావు చేనేత కాలనీలో గల దామర్ల రమాకాంతరావు ప్రగడకోటయ్య మున్సిపల్ హై స్కూల్లోని ప్రగడ కోటయ్య గారి విగ్రహానికి మనం ఇవాళ పూలమాల వేసి చేస్తున్నాం. మరి దాంట్లో భాగంగా మరి ప్రగడ కోటయ్య గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన నిరంతరం ప్రజా పోరాటాల్లో, ముఖ్యంగా చేనేత కార్మికుల యొక్క పోరాటాల కోసం అనునిత్యం పోరాడినటువంటి వ్యక్తి. మరి ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి రాజ్యసభ సభ్యుడిగా, మరి ఎమ్మెల్సీగా చేసి చేసినటువంటి మహానుభావుడు. అట్లాగే చీరాల్లో ఆయన బంజరు భూములు పంచిపెట్టి కార్యక్రమాలు ఉన్నాయి. అట్లాగే ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ చేనేత చేనేత సంక్షోభంలో ఉందంటే ఆయన ముందు ఆయన గవర్నమెంట్ అయినా, ఆయన పొజిషన్ లో ఉన్నట్టు గవర్నమెంట్ అయినా కానీ అపోజిషన్ లీడర్ గా మాట్లాడి ఆయన దాన్ని సాధించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే రేపల్లో సత్యాగ్రహం చేసి మరి ఆనాడు గవర్నమెంట్ నే కదిలించి మరి ఇన్ని బళ్ళారి జైలుకి తరలిస్తుంటే మరి మధ్యలోనే మళ్ళా ఆ అరెస్టుని ఆపి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే మరి ప్రగడ కోటయ్య గారు పార్లమెంట్ లో మాట్లాడుతుంటే పిన్ డ్రాప్ సైలెన్స్ గా అందరూ వినేవాళ్ళు. ప్రగడ కోటయ్య గారు ఏం చెప్తారు, అది ఈ దేశానికి ఎట్లా ఉపయోగపడుతుంది. మరి ఒక టైంలో పివి నరసింహారావు గారు మరి ప్రైమ్ మినిస్టర్ గా ఉండి ఆయన ఏమన్నాడంటే, మీరు నన్ను అడగటం కాదు చేనేత సమస్యల గురించి, ప్రగడ కోటయ్య గారి గురించి ప్రగడ కోటయ్య గారిని అడగండి, ఆయన చెప్పిన అన్ని కూడా రాసుకొని మీరు ఇంప్లిమెంట్ చేసి దేశమంతా అమలయ్యేట్లు చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అటువంటి మహోన్నతమైనటువంటి మహానాయకుడి గురించి మనం ఎంత చెప్పినా తక్కువైంది. మరి దాంట్లో భాగంగా ఈ రోజున మనం ప్రగడ కోటయ్య గారి విగ్రహాన్ని నివాళులర్పిస్తూ ఆయన వాడవాడలా ఆయన జయంతులు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగానే మరి ప్రగడ కోటయ్య గారి స్ఫూర్తితో మరి నేను ఆయన ఆయన దీంతో మరి ఈ రోజున ఇక్కడ పిల్లలకి చిన్న స్కాలర్షిప్లు, అట్లాగే స్కూల్ అందరికీ కూడా బిస్కెట్ ప్యాకెట్లు ఇద్దామని హెడ్ మాస్టర్ గారు చెప్పినప్పుడు దానికి అట్లాగేనండి అని చెప్పి మనం ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి.
దామర్ల రమాకాంతరావు ప్రగడ కోటయ్య గారి Municipal Corporation High School Weavers Colony Mangalagiri head master నుండి ఏ వెంకటేశ్వరరావు మాట్లాడుతున్నాను. మా పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో ఒకటి రెండు మూడు స్థానాలు మన పాఠశాల సాధించడం ఎంతో గర్వకారణము. అందులో P Varun Sai first place five ninety one marks, J Snehasri five ninety second place, K Vaishnavi five eighty seven third ప్లేస్లో మంచి ఉత్తీర్ణత సాధించారు. అలాగే చాలా ఎక్కువ మంది పిల్లలు కూడా ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ మార్క్స్తో మన పాఠశాల పేరు తీసుకొచ్చారు. అంతేకాకుండా గత విద్యా సంవత్సరంలో eighth class N M M S National Mean Merit Scholarship అనే టెస్ట్లో నే నేషనల్ లెవెల్లో ఎగ్జామ్ జరుగుతుంది. అందులో మన పాఠశాల నుంచి ఏడుగురు విద్యార్థి విద్యార్థులు మనకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళకి ప్రతి సంవత్సరం ninth class, tenth class, intermediate first year, second ఇయర్లో నాలుగు సంవత్సరాల్లో సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున పన్నెండు నాలుగు నలభై ఎనిమిది వేల రూపాయలు ఆ విద్యార్థులకి అందజేయడం జరుగుతుంది. అలాగే ఇదే స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా మంచి రిజల్ట్స్ తేవాలని టెన్త్ క్లాస్ మేము ఆల్రెడీ టీచర్స్ అందరం చాలా కృషి చేస్తున్నామండి. అలాగే ఎన్ఎంఎంఎస్ కూడా లాస్ట్ ఇయర్ ఏడు వచ్చినాయి, ఈసారి ఇంకెక్కువ రావాలని మేము ఆల్రెడీ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్లో ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్కి ఎన్ఎంఎంఎస్ క్లాస్ నిర్వహించడం కూడా జరుగుతుంది. ఇంకా మరింత మేము శ్రమపడి మన పాఠశాలకి మంచి పేరు తీసుకొస్తాం. మన పట్టణ మంగళగిరి మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారు ఈరోజు మన పాఠశాలలో ప్రగడ కోటయ్య గారి జయంతి నూట పదవ జయంతి ఉత్సవాలు జరపడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ పాఠశాలలో మేము పనిచేస్తున్నందుకు టీచర్స్గా, హెడ్ మాస్టర్స్గా, పిల్లలుగా మేము కూడా ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ స్కూల్కి ఇంకా మంచి పేరు తీసుకురావడానికి మా శక్తి వంచన లేకుండా మేము కృషి చేస్తాము. అలాగే ఈరోజు దామర్ల కుబేర్ స్వామి గారు మా పాఠశాలకు వచ్చేసి మా పిల్లలకు పదిహేడు వేల రూపాయల క్యాష్ ప్రైజు టెన్త్ క్లాసు నుంచి సెవెంత్ క్లాస్ దాకా లాస్ట్ ఇయర్ ఎవరైతే చదివారో వాళ్ళకి అందజేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా మన పిల్లల కోసం సహాయ సహకారాలు అందించి మన పిల్లలకి వాళ్ళ ఉత్తేజం నింపి మంచి ఫలితాలు వచ్చేట్టుగా మన పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఉంటే మీడియా మిత్రులందరికీ, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళేంట్రా ప్రగడ కోటయ్య గారి జయంతి.